Hi friends, welcome back to our channel. ఈరోజు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్తో పాటు ముఖ్యమైన జాబ్ అప్డేట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియోకు నేను ఒక 100 లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఒక టైప్ ఆఫ్ బూస్టింగ్గా ఉంటుంది కాబట్టి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు ఉద్యోగ అప్డేట్, జాబ్ అప్డేట్స్ ఏమున్నాయంటే, DSC స్పోర్ట్స్ కేటగిరీపై స్పష్టత ఇవ్వాలి. DSC స్పోర్ట్స్ కేటగిరీ ధృవపత్రాలపై విద్యాశాఖ స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఫామ్ 1, ఫామ్ 2 ధృవపత్రాలను అప్లోడ్ చేయాలని విద్యాశాఖ వెల్లడించిందని పేర్కొన్నారు. కానీ ఫామ్ 3, ఫామ్ 4 కేటగిరీ క్రీడల గురించి విద్యాశాఖ ప్రకటించలేదని తెలిపారు. రాష్ట్రంలో వేలాది మంది అభ్యర్థులు రాష్ట్ర, జోనల్ క్రీడల్లో పాల్గొని మెరిట్ ధృవపత్రాలు కలిగి ఉన్నారని వివరించారు. కానీ వాటి గురించి విద్యాశాఖ ప్రకటించలేదని పేర్కొన్నారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న అభ్యర్థుల గురించి ప్రస్తావించారని తెలిపారు. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర క్రీడల్లో పాల్గొన్న వారి ధృవపత్రాలు కూడా రిజర్వేషన్ ఉంటుందని పేర్కొన్నారు. దాని ప్రకారం ఫామ్ 3 ఉన్నవారికి అవకాశం కల్పించాలని కోరారు. క్రీడా పోస్టుల్లో బ్లాక్ లాగ్ లేకుండా చూడాలని సూచించారు. ఇక్కడ ముఖ్యమైన ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే, ఈ ఎవరైతే ఈ బిఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, వీరు ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు డిఎస్సిలో మనకు స్పోర్ట్స్ కేటగిరీ కింద మనకు నేషనల్, ఇంటర్నేషనల్ ఏదైతే స్పోర్ట్స్ సర్టిఫికెట్ ఉంటుందో అది వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఈ స్పోర్ట్స్ కేటగిరీలో ఉద్యోగం పొందాలనుకుంటున్నారో వారు ఈ యొక్క నేషనల్, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ను అప్లోడ్ చేస్తే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఈ స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగము వస్తుంది. కాబట్టి చాలామంది అభ్యర్థులు అందరూ కూడా మనకు సౌత్ జోన్ అని, అదేవిధంగా స్టేట్ లెవెల్ అని ఇట్లా గేమ్స్ ఆడుతూ ఉంటారు. వీళ్ళకు సంబంధించిన ఫామ్ 3, 4 కూడా ఈ యొక్క కేటగిరీలో ఉంటుంది. దాన్ని కన్సిడర్ చేయడం లేదు విద్యాశాఖ వాళ్ళు. దాన్ని కూడా ఖచ్చితంగా ఈ ఫామ్ 3, ఫామ్ 4ను ఖచ్చితంగా కన్సిడర్ చేసి ఆ రాష్ట్ర స్థాయి, జోనల్ స్థాయి క్రీడల్లో పాల్గొన్న వారికి కూడా మెరిట్ ధృవపత్రాలు కలిగి ఉంటారని, వాళ్ళని కూడా ఈ మెరిట్ ధృవపత్రాలను అప్లోడ్ చేయించి అలాంటి వారికి కూడా డిఎస్సిలో అవకాశం కల్పించాలని వీరు ప్రధానంగా డిమాండ్ చేస్తారు. అదేవిధంగా ఈ స్పోర్ట్స్లో కూడా, ఈ రాష్ట్ర క్రీడల్లో కూడా పాల్గొన్న వారికి ధృవపత్రాలలో రిజర్వేషన్ కలిగి ఉంటుంది. దీని ప్రకారం మీరు చేయాలని చెప్పేసి వీళ్ళు ప్రధానమైన డిమాండ్ చేయడం జరుగుతుంది. దీని ప్రకారమే డిఎస్సి మరి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఒక స్పష్టత అతి త్వరలో రానుంది అనేది మనకు అర్థమవుతుంది. సెకండ్ జాబ్ అప్డేట్ చూసినట్టయితే 547 మంది ఎస్ఐ అభ్యర్థులు శిక్షణ పూర్తి చేసుకున్నారు. హయాంలోనే ఈ నియామకాలకు సంబంధించిన పరీక్షలు పూర్తయినాయి. సెప్టెంబర్లో పాసింగ్ అవుట్ పరేడ్ జరుగుతుందని చెప్పేసి చెబుతున్నారు. దీంట్లో మొత్తానికైతే 547 మంది ఎస్ఐలు అభ్యర్థులు శిక్షణ పూర్తి చేసుకున్నారు. ఇక వీళ్ళు అతి త్వరలోనే వివిధ స్టేషన్లో ఛార్జ్ తీసుకోబోతున్నారు. ఇక్కడ ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే ప్రముఖ న్యాయ కోవిదుడు ఏజీ నురాని కన్నుమూశారు. ఈ ఏజీ నురాని పైన చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పడతాయి. ఎందుకనంటే ఇతను కొన్ని బుక్స్ కూడా రాసిండు, ఆ బుక్స్ పైన పడే అవకాశం ఉన్నది క్వశ్చన్స్. ప్రముఖ న్యాయ కోవిదుడు, రాజ్యాంగ నిపుణుడు, రచయిత ఏజీ నురాని 94 గురువారం ముంబైలో తన నివాసంలో కన్నుమూశారు. నురాని పూర్తి పేరు అబ్దుల్ గఫూర్ మజీద్ నురాని. 1990 సెప్టెంబర్ 16న ముంబైలో జన్మించారు. న్యాయవాదిగా కెరియర్ ప్రారంభించారు నురాని. ముంబై high court and supreme court, జిల్లా కోర్టులో ముంబై హైకోర్టు, సుప్రీంకోర్టు కోర్టు, ముంబై హైకోర్టు, సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేశారు. రచయితగా, రాజకీయ వ్యాఖ్యాతగా చాలా పేరు సంపాదించారు. దేశంలోని ప్రముఖ పత్రికలకు వ్యాసాలు రాశారు. రాజ్యాంగ అంశాలపై చేసిన విశ్లేషణలు ఆయనకు ఎక్కువ పేరు తెచ్చాయి. పలు పుస్తకాలను రచించారు. అందులో ముఖ్యమైన పుస్తకాలు ఏందనేది మనం గుర్తుంచుకుంటే చాలు. The Kashmir dispute 1947, 2012. ఇంకోటి వచ్చేసి Article 370, a constitutional history of Jammu and Kashmir, the destruction of Hyderabad. Kashmiri నిపుణుడిగా నూరానికి పేరుంది. ఇలాంటివి మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది ఎగ్జామ్లో. ఇది నిన్న ఒక మన కరెంట్ అఫైర్స్ నిన్న చూసినాం, ఈ రోజు కూడా వచ్చింది. ఐఎన్ఎస్ అరిఘాత్ భారత్కు రక్షక కవచం. కరెంట్ అఫైర్స్ మెయిన్ ఇంపార్టెంట్ అయినా ఇది కరెంట్ అఫైర్. ఐఎన్ఎస్ అరిఘాత్ భారత్కు రక్ష కవచం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించినారు. ఇక్కడ చూసినట్టయితే దేశీయ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన ఐఎన్ఎస్ అరిఘాత్ అణు జలంతర్గామి భారత జాతికి రక్ష కవచంగా నిలుస్తుందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. భారత నౌకాదళం నిర్మించిన ఈ రెండో అణు జలంతర్గామిని గురువారం విశాఖపట్నం నేవల్ బేస్లో జాతికి అంకితం చేశారు. ఆయన ప్రసంగిస్తూ భారత నౌకాదళం రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ నైపుణ్య మానవ వనరుల వినియోగంతో దేశం గర్వించదగ్గ రీతిలో తమ ప్రతిభను చాటుతున్నాయని ప్రశంసించారు. అత్యంత నాణ్యత కలిగిన ఆయుధ సంపత్తి, అడ్వాన్స్డ్ డిజైన్ టెక్నాలజీ, ప్రత్యేక లోహాల వినియోగంలో శ్రద్ధ చూపారని భారత శాస్త్రవేత్తలు, పరిశ్రమ, నౌకాదళ వర్గాలు ప్రశంసించారు. ఇక్కడ మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఈ ఐఎన్ఎస్ అరిఘాంత్ అనేది ఒక అణు జలంతర్గామి అనేది గుర్తుంచుకోవాలి. దీన్ని ఎక్కడ తయారు చేసిర్రంటే మన విశాఖపట్నంలోని విశాఖపట్నంలోని నేవల్ బేస్లో దీన్ని తయారు చేసారు. అక్కడ ఎవరు జాతికి అంకితం ఇచ్చినారంటే మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ దీన్ని అంకితం ఇచ్చినాడు. ఇది అసలు నరేంద్ర మోడీ గారు దీన్ని జాతికి అంకితం చేయాలి, కానీ నరేంద్ర మోడీ గారు బిజీగా ఉండిన కారణంగా ఇది చేయలేకపోయారు, వీరికి అప్పగించారనేది మనకు అర్థమవుతుంది. ఓకే, ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ అయిన కరెంట్ అఫైర్స్ అంటే ఇది ఖచ్చితంగా మెయిన్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ఇది ఖచ్చితంగా మనకు రానున్న గ్రూప్ 3, రానున్న గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్లో ఖచ్చితంగా దీనిపైన బిట్టు పడుతుంది. బేతవోలుకు భాషా సమ్మాన్ ప్రదానం. బేతవోలుకు భాషా సమ్మాన్ ప్రదానం ఢిల్లీలో అందజేసిన కేంద్ర సాహిత్య అకాడమీ. బహుముఖ ప్రజ్ఞశాలి ఆచార్య బేతవోలు రామబ్రహ్మం ప్రతిష్టాత్మకమైన కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సమ్మాన్ అవార్డు అందుకున్నారు. ఢిల్లీలోని రవీంద్ర భవన్లో గురువారం సాహిత్య అకాడమీ ప్రెసిడెంట్ మాధవ్ కౌశిక్ భాషా సమ్మాన్ పురస్కారాన్ని రామబ్రహ్మానికి ప్రదానం చేశారు. భాషా సమ్మాన్ నగదు బహుమతిగా 1,00,000 రూపాయలు, తామ్రపత్రం అండ్ ప్రశంస పత్రం అందజేస్తారు. ప్రాచీన మధ్యయుగపు సాహిత్యంపై రామబ్రహ్మం వెలువరిచిన రచనలకు 2021వ సంవత్సరానికి అవార్డు దక్కింది. ఇక్కడ మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రామబ్రహ్మంకు ఏ ఇయర్ ఈ పురస్కారం అందజేసిర్రు, ఈ రామబ్రహ్మంకు ఏ సంవత్సరానికి కానీ పురస్కారం లభించింది అని మనకు క్వశ్చన్ పడుతుంది. అప్పుడు మనం 2021వ సంవత్సరానికి రామబ్రహ్మం గారికి ఈ భాషా సమ్మాన్ పురస్కారము దక్కింది అనేది మనము గుర్తుపెట్టుకోవాలా. ఈ భాషా సమ్మాన్లో మళ్ళా ఇతను ఏ సాహిత్యానికి విశిష్ట కృషి చేసినందుకు అని కూడా అడిగే అవకాశము ఉన్నది. అక్కడ మనము ఆన్సర్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రాచీన మధ్యయుగపు సాహిత్యం పైన రామబ్రహ్మం వెలువర్చిన రచనలకు ఈ 2021 సంవత్సరానికి ఈ అవార్డు దక్కింది. ఈ భాషా సమ్మాన్ అవార్డు కింద నగదు బహుమతి ఎంత ఇస్తారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. 1,00,000 రూపాయల నగదు ఇస్తారు, దాంతోపాటు ఒక తామ్రపత్రం కూడా ఇస్తారు. ఇది గుర్తుంచుకోవాలి. ఇంకో డెప్త్గా పోవాల్సిన అవకాశం ఏమున్నదంటే ఆచార్య రామబ్రహ్మం కవిగాను, అదేవిధంగా రచయితగాను, అనువాదకుడిగాను, పండితుడిగా అండ్ వ్యాఖ్యాతగా అండ్ అష్టవధానిగా అండ్ సుప్రసిద్ధులు. వీరు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని నల్లజర్లలో జన్మించారు. కథలు, కవిత్వం, నాటకాలు కలిపి మొత్తం 34 పైగా గ్రంథాలు రచించారు. సాహిత్య వ్యాసాలను వెలువర్చారు. ఇది అన్నిటికంటే ముఖ్యంగా మనకు బేతవోలుకు భాషా సమ్మాన్ అవార్డును ప్రదానం చేయడం అనేది జరిగింది. ఈ బేతవోలు రామబ్రహ్మం ప్రతిష్టాత్మకమైన అవార్డును అందుకున్నారు. ఇది కరెంట్ అఫైర్స్లో చాలా ముఖ్యమైనది. దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన కరెంట్ అఫైర్ ఏంటంటే మహిళల భద్రతకు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మహిళల భద్రతకు she box portal. ఈ she box పోర్టల్ను ఎవరు ప్రారంభించారు అని అడుగుతారు. ఇక్కడ మెయిన్గా ఈ she box portal ప్రారంభించింది కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణ దేవి గురువారం ప్రారంభించినారు. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క మహిళా భద్రత she box portal దేనికి అవసరం అంటే పని ప్రదేశాలలో, ఇది మనకు సొసైటీ అంటే గ్రూప్ 2లోని సెకండ్ పేపర్లో థర్డ్ సెక్షన్లో ఉన్న సొసైటీలో మహిళల గురించి ఉంటుంది అక్కడ ఒక చాప్టర్. అక్కడ ఇలాంటి కరెంట్ అఫైర్స్ రూపంలో ఈ యొక్క పథకాలు అడిగే అవకాశం ఉంటుంది. దీంట్లో పని ప్రదేశాల్లో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమంటే మహిళల భద్రత కోసం she box portal. పని ప్రదేశాలలో మహిళల భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం she box పోర్టల్ను ప్రారంభించింది. దీన్ని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి గురువారం ప్రారంభించారు. మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కారం కోసం మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించిన ఫిర్యాదుల పరిష్కారం కోసం ఈ పోర్టల్ ఉపయోగపడుతుంది. ప్రభుత్వ, ప్రైవేటు, ఇక్కడ గుర్తెట్టుకోండి, ప్రభుత్వ అండ్ ప్రైవేటు రంగాలలోని ఇంటర్నల్ కమిటీలు, స్థానిక కమిటీలకు సంబంధించిన సమాచారం దీనిలో ఉంటుంది. ఈ మంత్రిత్వ శాఖ తెలిపింది. స్థానిక కమిటీలకు సంబంధించిన సమాచారం దీనిలో ఉంటుందని ఈ మంత్రిత్వ శాఖ తెలిపింది. బాధితులు ఈ పోర్టల్ ద్వారా లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేయవచ్చు. దర్యాప్తు ఏ విధంగా జరుగుతుందో తెలుసుకోవచ్చు. సకాలంలో తమ సమస్యల పరిష్కారం జరిగేలా చేయవచ్చు. పనిచేసే చోట జరిగే లైంగిక వేధింపుల ఫిర్యాదు పరిష్కారానికి సమగ్ర వేదికగా ఇది పనిచేస్తుందని అన్నపూర్ణదేవి మంత్రి గారు చెప్పడం జరిగింది. దీన్ని మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మహిళా భద్రత కోసం she box పోర్టల్ను ప్రారంభించిన వాళ్ళు ఎవరంటే అన్నపూర్ణదేవి. ఇది కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ కింద పనిచేస్తుంది. ఓకే, ఇంకా ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన జాబ్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ కూడా చూడడం జరిగింది. ప్రతిరోజు మన ఛానల్లో ఉదయం ఇలాంటి కరెంట్ అఫైర్స్ వీడియో ఒకటి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ పోటీ పరీక్షలకు ఇంపార్టెంట్ అయిన కరెంట్ అఫైర్స్. వీటన్నిటి చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.